హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన లక్కీకి ఈ పానీపూరిలో పూరీలు ఉంటాయి కదా, అవంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. లక్కీ కోసమే సపరేట్గా తీసుకుంటాము. ఇక్కడ ఇంటికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటాము. ఈ పూరీలు అంటే లక్కీకి చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అప్పటినింకా అసలు ఆయప్ప సైకిల్లో వస్తాడు ఫ్రెండ్స్ ఇంటి దగ్గరికి. ఆయప్ప అక్కడ ఒక కాస్త ఒక 200 మీటర్లు పానీపూరి అనేసి మైక్లో అరుస్తుంది కదా, మన లక్కీ ఈడ మొరుగుతూ ఉంటుంది. ఈటిని ఇంకా మొరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్, ఆయన వచ్చే వరకు. అంత ఇష్టం దీనికి పానీపూరీలు అంటే. చూడండి, మన తేజు తినిపిస్తూ ఉంది దానికి ఒకటి వేసి. అలాగే బంటూకి వేద్దాము అంటే రెండు అయితే తిన్నాయి కదా, అదే కోడిగుడ్లు వేసి అన్నం కలిపి వేసాము. వర్షం అయితే చాలా స్పీడ్గా వచ్చేసింది. చూడండి, చూపిస్తాను. కరెంట్ కూడా లేదు. చూడండి ఫ్రెండ్స్, బంటు అయితే లోపల వెళ్ళి పడుకునింది. ఇంకా బంటూకి భోజనం అయితే తినింది. ఆ వీడియో కాస్త వెనుక ముందర ఉంటుంది, ప్లీజ్ తప్పకుండా చూడండి. మన బంటూకి కూడా మంచి భోజనమే పెడతాము. ఇప్పుడు బంటూని పిలుద్దామంటే చాలా వర్షం పడుతుంది, మీకు సౌండ్ వస్తుంది అనుకుంటాను. చూద్దాం, వాన నిలిచిందంటే తర్వాత బంటూ కూడా పెడతాం ఫ్రెండ్స్. లక్కీకి అంటే ఈ పూరీలు వచ్చేసి చిన్న బిడ్డ ఇంకా కాదు, ఒక కొన్నాళ్ళు ఇంకా బాగా అలవాటు అయిపోయింది. పూరీలు అంటే చాలా ఇష్టం మన లక్కీకి. అలాగే బంటూకి కూడా మంచి భోజనమే ఇస్తామండి. మన లక్కీకి ఒకలా దానికి ఒకలా ఏం లేదు, ఎందుకంటే బంటూ కూడా ఇప్పుడు మన ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి మన ఆశ్రమం లోపల పడుకుంటుంది అది. వర్షం వస్తుంది కదా, అందువల్ల. Thank you so much friends. మీకు మన లక్కీ తింటా ఉండే చూపిద్దాము అని చెప్పేసి వీడియో తీశాను. పూరి అంటే అంత ఇష్టం చూడండి.
అర్ధ ప్లేట్ ఖాళీ అయిపోయింది.
అర్ధం ప్లేట్ ఖాళీ అయిపోయిందంట ఫ్రెండ్స్. తేజు అయితే చాలా ముద్దుగా తినిపిస్తుంది. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much friends. Video చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you so much friends. చెప్తే జో.
Like and share and subscribe.
అందరికీ thanks చెప్పు.
అందరికీ thanks friends.
నువ్వు చెప్పు లక్కీ thanks అనేసి. నువ్వు యాడ చెప్తావు, నువ్వు పూరీలు పోయి ఈరాన్ పనిస్తా ఉండవు.